షూట్ చేసావు కాబట్టి నీకేదో కొంచెం అవగాహన తెలుస్తుంది కాబట్టి ఫ్యాన్స్కి ఏమన్నా హైప్ ఎక్కించే ఏమన్నా చెప్తావా?
హ్మ్. ఫ్యాన్స్‌కి హైప్ ఎక్కిచ్చేదంటే ఏది చెప్పకూడదన్నా. ఆ!
చెప్పొద్దు కానీ చెప్పినట్టే ఉండాలి.
ఆ! అలా అయితే వన్ మినిట్.
<laughs> ఏదైనా ఇలా ఉండబోతుంది, అలా ఉండబోతుంది, మామూలుగా
హ్మ్. అయితే మీరు చూడాలనుకుంటున్న ప్రభాస్‌ని ఇంకా ఒక మీరు అనుకున్న దానికంటే ఓవర్ the top రేంజ్‌లో చూడబోతున్నారు.
over the top.
హ్మ్. అండ్ లుక్స్ గానీ, యాక్టింగ్ గానీ, సీన్స్ గానీ ప్రతీది.
Okay, Prashanth Neel Prashanth Neel గారు అనగానే ఎలివేషన్స్ ఉంటాయి.
హ్మ్.
సో నాకు తెలిసి నేను సూర్యుడే సాంగ్ సూర్యుడే గొడుగు పట్టి ఆ సాంగ్ చూసినప్పుడు అండ్ వాళ్ళకే కాదు చిన్నప్పుడు క్యారెక్టర్స్కి కూడా ఆయన బాగా ఎలివేషన్ ఇచ్చాడని అర్థమైంది. సో ఎంతవరకు కరెక్ట్? మీ ఎలివేషన్స్ ఎలా ఉండబోతున్నాయి అండ్ Prabhas గారి ఎలివేషన్స్ ఎలా ఉండబోతున్నాయి?
నీల్ సార్ మూవీ అంటే మనకు తెలిసిందే. హీరో ఆహ్, హీరో చేసే చే అంటే ఆ క్యారెక్టర్ అనేది ఆయన ఎంత బాగా చూసుకుంటాడంటే ఆ క్యారెక్టర్‌ని ఎలివేషన్స్ గానీ ప్రతీది. మాకు కూడా చిన్నప్పటి క్యారెక్టర్స్ ఉంటాయి ఎలివేషన్స్. అది నేను చెప్పను, మీరు సినిమాలో చూడండి గానీ.
<laughs>
ఇంకా Prabhas గారికి అస్సలు చెప్పక్కర్లే. మనకి కెజిఎఫ్ చూసాం, దానికి మించి సలార్ ఉంటదంటే ఇంకా
ఓకే, నాకు ఒక డౌట్ వచ్చింది కార్తికేయ, నీ గెటప్ ఇదంతా చూస్తేనేమో నువ్వు అసలు ఒక సామ్రాజ్యానికి యువరాజులా ఉన్నావు.
హ్మ్.
ఈ Prabhas చిన్నప్పుడు విదేశ విదేశ్ విదేశ్ ఏమో కొంచెం అంటే అనకూడదు కానీ కొంచెం లో క్లాస్ ఆ ఏరియాలో తిరిగే కుర్రోళ్ళ ఉన్నాడు.
విదేశ్. హ్మ్.
సో వీళ్ళిద్దరికి ఫ్రెండ్షిప్ ఎలా కుదిరింది?
అది మీరు సినిమాలో చూడండి.
అమ్మని అని మేము సినిమాలో చూడడం అనమాట.
అంతే. ఫుల్ మీల్ సినిమాలో.
అంటే కొంచెం ఇండైరెక్ట్గా ఎలాంటి సిచ్యువేషన్స్లో
ఇండైరెక్ట్‌గా అంటే ఎలాంటి సిట్యుయేషన్స్‌లో అంటే ఫ్రెండ్‌షిప్ ఎలా కలిగింది అనేది చూపించకపోవచ్చు.
ఓకే
బట్ ఎంత స్ట్రాంగ్ అనేది చాలా బాగా చూపిస్తారు.
ఎంత స్ట్రాంగ్ అనేది బాగా చూపిస్తారు.
హ్మ్.
నీకెప్పుడు కూడా తను తోడుగా నీకోసం ఎర్రైనా అవుతా, అంతే, నీకోసం ఎర్రైనా అవుతా సొరైనా అవుతా, నీ ఒక్కడి కోసమే.
హ్మ్. Song lyrics as it is story. హ్మ్. సొరైనవుతా. నువ్వెప్పుడు పిలిచినా నేను ఇక్కడికి వస్తా అంటాడు.
మరి ఎప్పుడు పిలుస్తావు?
రిలీజ్ అప్పుడు పిలుస్తాను.
రిలీజ్ అప్పుడు పిలుస్తాను. ఓకే, ఏదైనా మాకు సలార్ నుంచి ఏదైనా ఒక మంచి డైలాగ్ ఒకటి, అంటే ఇప్పుడు వరకు రిలీజ్ అయిన రిలీజ్ అవ్వని వద్దు, రిలీజ్ అయింది ఏదైనా నీ పర్లే, ఎవరి డైలాగ్ అయినా చెప్పు, నువ్వు Prabhas గారి డైలాగ్ అయినా చెప్పు.
రిలీజ్ అయినాయి. హ్మ్. రిలీజ్ అయింది నా డైలాగ్ ఒకటే అన్న. ఎవరి డైలాగ్ అంటే నా ఫేవరెట్ పృథ్వీరాజ్ సార్ది ఫస్ట్ ట్రైలర్ ఎక్కేసింది అది. ఆ డైలాగ్, కడియాల కోసం ముక్కల కోసం పోరాడింది చాలు, నా కళ్ళ ముందున్నదంతా నాకు కావాలి అంటాడు కదా, క్రేజీ ఉంటుంది అది. Prabhas సార్దేమో నిన్నెవడో పట్టుకోకాడు అది అసలు
ఎవడు ముట్టుకోవద్దని చెప్పానా?
చిన్న
సెకండ్ దాంట్లో అది కాన్సార్ ఎరుపెక్కాలా అంటాడు, గూస్ బంప్స్.
మామూలుగా కాదైతే. చిన్నప్పటి నుంచి ఇలాగే అడిగేవాడువా నువ్వు దేవాని, నా నా కళ్ళ ముందు ఉన్నదంతా నాకు కావాలి దేవా అని?
అది మీరు సినిమాలో చూడండి
ఓ అరే నీ ఈడెవడరా నాయన, ఏం అడిగినా సినిమా చూడమంటాడు సరదాకి. అంటే మామూలుగా ఇప్పుడు మాకు ట్రైలర్ ఆల్రెడీ రిలీజ్ చేశారు, నా ముందున్నదంతా నాకు కావాలి అని చెప్పేసి.
సరదాకా.
సో అలాగా చిన్నప్పుడు ఎప్పుడైనా దేవాన్ని అడిగావా?
Might or might not be.
So మొత్తం మీద ట్రైలర్ చూస్తే మాకు అర్థమైంది ఏంటంటే, సో వరదరాజ్ ఒక సమస్య వస్తుంది, ఆ సమస్యని తీర్చడానికి దేవా ఎంటర్ అవుతాడు. సో చిన్నప్పటి నుంచి వాళ్ళిద్దరు బాండింగ్ ఎలా ఉండేది అంటే, I mean చిన్నప్పుడు క్యారెక్టర్స్ దేవాకిను వరదరాజు ఉన్నారా, వరదరాజ్ Varadaraj Mannar వీళ్ళిద్దరు బాండింగ్ ఎలా ఉంటుంది?
Mannar Mannar Mannar
అది మీరు సినిమా చూస్తే తెలుసుకోండి అని చెప్పొద్దు, అది చెప్పొచ్చు, ఇలా ఉంటుంది ఇలా ఉంటుంది, ఇండైరెక్ట్గా చెప్పొచ్చు.
మీకు అది ఇండైరెక్ట్గా చెప్తా. మీరు సూర్యుడే సాంగ్ చూస్తుంటే ఆ లిరిక్స్ చాలా యాప్ట్ ఉంటాయి. ఒకరి కోసం ఒకరు ఎంతైనా ప్రాణాలు ఇచ్చేస్తారు. ఒకడు సైగ అయితే ఇంకోడు సైన్యం అంటారు చూసావా, ఆ టైప్ ఉంటుంది అన్న.
ఓకే అంతే. అవును, సాంగ్స్ కూడా బాగా పాడుతూ ఉంటారు కదా, చెప్పారు.
నేనా? ఎవరు చెప్పారు నేనేం సాంగ్స్ పాడినా?
ఏది ఒకసారి సూర్యుడే గొడుగు పట్టి సాంగ్ ఒకటి పాడు, నీకు వచ్చినంత వరకు పాడు.
ప్లీజ్ అన్న, ఆ సాంగ్ని నేను కూని చేయాలనుకుంటున్నాను అన్న.
ఓకే. అండ్ సలార్ స్టార్ట్ అయిపోయిన నుంచి, స్టార్ట్ అయిన దగ్గర నుంచి కార్తికేయ చాలా రూమర్స్, చాలా ఎలివేషన్స్, చాలా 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 ఉన్నాయి. అంటే part two, part part one వస్తుంది, పార్ట్ టూ కూడా వస్తుంది అనుకున్నారు. అండ్ సలార్లో రాఖీబాయ్ వస్తాడు అనేది క్వశ్చన్ మార్క్. నువ్వేమంటావు?
లేదన్న అస్సలు లింక్ లేదు.
లింక్ లేదు. సో క్లారిటీ ఇచ్చాడు. సో మొత్తం మీద మనోడు ఇదేనే చెప్పాడు, మీరు సినిమా చూసి తెలుసుకోండి అని చెప్పకుండా సలార్కి రాఖీబాయ్కి లింక్ లేదని క్లారిటీగా చెప్పేశాడు.
అది పెద్ద తప్పు అయిపోయింది ఇప్పుడు చెప్పకపోతే. అనవసరంగా రాకీ బాయ్ ఎంట్రన్స్ కోసం వెళ్తారు చాలామంది. దానివల్ల ప- నీల్ సార్ మొన్న చెప్పడం ఇంకా చాలా మంచిది అయిపోయిందన్న. ఆయన ఇంకా సైలెన్స్లో ఉండి ఉంటే మాత్రం ప్రతి ఒక్కరు రాకీ బాయ్ వచ్చేస్తాడు క్లైమాక్స్ ఇంటర్వెల్ అనుకొని, అది ఇప్పుడు ఆ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుని వెళ్తే డిసప్పాయింట్ అవుతారు కదన్న.
మామూలుగా హైప్ కాదు. అవును,
అంటే సినిమాకి డిసప డిసప్పాయింట్ అవ్వకపోయినా రాకీ బాయ్ రాలేదని డిసప్పాయింట్ అవుతారు కొంతమంది.
రాఖీబాయ్ రాలేదని డిసప్పాయింట్ అవుతారు. సో అందుకని అవును.
సో నీల్ సార్ చెప్పేశారు మొన్ననే.
ఈ సినిమా స్టార్ట్ అయినప్పుడు కూడా నువ్వు అలాగే అనుకున్నావు కదా, బో సలార్లో రాఖీబాయ్ వస్తాడని.
నేనైతే ఏ నేనే ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోలేదన్న, సినిమా చూడటమే డైరెక్ట్ మనం.
పెట్టుకోలే, సినిమా చూస్తున్నాయి డైరెక్ట్గా.
ఆ.
ఓకే
ఒకరు ఒకరనేవాళ్ళు రాకీ బాయ్ వస్తాడు ఇదిగో లింక్ అని, అది చూసినప్పుడు కరెక్టే అన్నట్టుండేది. ఇంకోటేమో దాంట్లో గరుడ ఉన్నాడు, దీంట్లో గరుడ ఉన్నాడు, మరి రాకీ బాయ్ ఎందుకు వస్తాడు, దీంట్లో వేరే క్యారెక్టర్ చేస్తున్నాడు గరుడ, అసలు ఏం బుర్ర వేసుకొని మీరు కెజిఫ్ లింక్ అంటారు అంటాడు ఒకడు. ఇది కూడా కరెక్టే కదా అంటారు నేను. ఇంకా అలా.
ఓకే ఓకే. సో మొత్తం మంది చాలామంది కాస్ట్ అండ్ క్రూ ఉన్నారు సినిమాలో, చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. అండ్ చాప్టర్ వన్ ఇది, I mean case one, case two ఎలా ఉండబోతుంది?
పార్ట్ వన్ సీజ్ ఫైర్ అన్నారు, ఆ పేరులో కొంచెం రివీల్ అవ్వచ్చు. పార్ట్ టూ దీనికంటే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది.
ఓకే. అండ్
సీజ్ ఫైరే ఇట్లా ఉందంటే, సీజ్ ఫైర్ ఫైర్ నాపడమే ఇంత ఉందంటే, ఒకసారి ఫైర్ రిలీజ్ చేసే పార్ట్ టూ వస్తే క్రేజీ.
ఇంకెలా ఉంటుంది? ఎక్కిచ్చి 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 హైప్ ఎక్కిచ్చాను.
ఎక్కిచ్చు.
ఓకే, అంటే ఇప్పుడు ఇక్కడ ఇంకో కన్ఫ్యూజన్, ఇందాక మనం మాట్లాడుకున్నట్టు సలార్కి రాఖీ బాయ్కి లింక్ ఉందా అనేది క్లారిటీ ఇచ్చావు. ఇక్కడ ఇంకోటి ఏంటంటే ప్రశాంత్ నీల్ గారే చెప్పారు, మీరు చూసింది ఓన్లీ దేవాని మాత్రమే, సలార్ని కాదు అని చెప్పేసి.
అది నేను ఎక్కడ వినలేదన్నా.
వినలేదా?
ఆహా, నేను ఎక్కడ చూడలేదు, వినలేదు.
And first first trailer release అయినప్పుడు
ఆ,
Prabhas గారు చాలా సేపటి తర్వాత ఎంట్రీ ఇస్తారు.
అవును.
అంటే ఫ్యాన్స్కి తగ్గట్టు కొంచెం అక్కడ డిసప్పాయింట్ అయ్యారు, ఇదేంటి అందులోనూ దేవా దేవా అని. ఆయన అన్నారు మీరు చూసింది దేవానే, తర్వాత సలార్ వస్తాడని. మొన్న ట్రైలర్ టూలో రిలీజ్ అయినప్పుడు ఫ్యాన్స్ సాటిస్ఫై అయ్యారు.
సాటిస్ఫైర్.
సో ఏం నువ్వు చెప్పు, అంటే సలారు దేవా ఒకలేనా, Prabhas గారు ఏమన్నా డబుల్ క్యారెక్టర్ చేయబోతున్నారా?
నాకు తెలిసినంత వరకైతే సలార్ దేవా ఒకరే అన్న.
ఒకలే.
ఉమ్.
మరి ఏంటి సలారు దేవా ఇదేంటి పేర్లు కన్ఫ్యూజింగ్గా ఉన్నాయి మాకు.
సలార్ అంటే ఒక తన రాజు కోసం ప్రాణాలైన ఇచ్చే కమాండర్ లాగా. అక్కడ రాజు మీకు తెలిసింది పృథ్వీరాజ్ సార్.
పృథ్వీరాజ్
తను ఎప్పుడు అడిగినా వచ్చే ఒక స్నేహితుడు కమ్ కమాండర్ దేవా.
ఒక రక్షకుడిలాగా సలార్.
యా,
ఏంటి ఏ లాంగ్వేజ్ ఇది కార్తికేయ, ఐడియా ఉంది నీకేమన్నా?
సలార్ I think హిందీయో ఉర్దూ అనుకుంటున్నా, నాకు తెలిసి నేను విన్నంత వరకు.
ఓకే, సో మొత్తం మీద అయితే మంచి ఛాన్స్ కొట్టేసావు. ఏం అడిగినా కూడా సినిమా చూసే అని చెప్పి తెలుసుకొని, బట్ చాలా వరకు నేను లాగటం అయితే లాగాను, నా ప్రయత్నం నేను చేశాను. యాంకర్గా ఇక్కడ కూర్చున్నందుకు, మనోడు ఆర్టిస్ట్గా అక్కడ కూర్చున్నందుకు మనోడు అయితే మనోడు న్యాయం చేశాడు. సో ఇప్పుడు చెప్పు, నీకు ఎలాంటి ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి? రెండు రోజుల్లో సినిమా రాబోతుంది, సో ఏంటి ఫ్యాన్స్కి ఏం చెప్తావు, Prabhas గారి ఫ్యాన్స్కి ఏం చెప్తావు?
రెండు Prabhas గారి ఫ్యాన్స్కి ఏం చెప్తా అంటే కొంచెం టికెట్ టికెట్లు మిగిల్చండి భయ్యా, టికెట్ దొరకట్లేదు,
<laughs>
మాకు దొరకట్లేదు అన్న, టికెట్లు దొరకట్లేదు. నెక్స్ట్ ఏంటంటే ఎక్స్పెక్టేషన్స్ ఎంతైనా పెట్టుకోండి, మీకు మీ డార్లింగ్ Prabhas తిరిగి వస్తాడు, డార్లింగ్ రెబల్ స్టార్ Prabhas తిరిగి వస్తాడు.
ఓకే.
సో అది.